Welcome to N S R news. కూకట్పల్లి నియోజకవర్గంలో నిన్న కురిసిన భారీ వర్షం ప్రభావంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఫతేనగర్ డివిజన్లోని అమృత్ నగర్, తండా, దీన్ దయాల్ నగర్, ప్రభాకర్ రెడ్డి నగర్ ప్రాంతాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. మంగళవారం టీపీసీసీ ఉపాధ్యక్షుడు మరియు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ గారు స్థానిక నాయకులతో కలిసి వరద ముంపు ప్రాంతాలను సందర్శించారు. ప్రత్యేకంగా అమృత్ నగర్ తండా పూర్తిగా మునిగిపోయింది. నివాసితులు రోడ్డున పడ్డ పరిస్థితి నెలకొంది. వర్షపు నీటిలో ఆహార పదార్థాలు, వస్త్రాదులు పూర్తిగా నాశనమవడంతో బాధితులకు నిన్న రాత్రి తిండి కూడా దొరకని పరిస్థితి ఏర్పడింది. తాత్కాలికంగా హౌసింగ్ బోర్డ్ పదిహేనవ ఫేస్ సమీపంలోని ఇందిరమ్మ గృహాల్లో వారు తలదాచుకున్నారు. ఈరోజు ఉదయం మున్సిపల్ అధికారులు కెపిహెచ్బి కాలనీ నాలుగో ఫేస్లోని ఫంక్షన్ హాల్లో బాధితుల కోసం పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రాంతాన్ని పరిశీలించిన బండి రమేష్ గారు మాట్లాడుతూ, ప్రభుత్వం వరద బాధితులను అన్ని విధాలుగా ఆదుకుంటుంది. బాధితులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తాం. పరిస్థితులు కుదుటపడే వరకు ప్రభుత్వం అండగా ఉంటుంది అని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాగరెడ్డి, గొటిముక్కల వెంకటేశ్వరరావు, లక్ష్మయ్య, కుకల రమేష్, బాకీ, శివచౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఏంటి
ఎక్కడ అంటే అక్కడ వెళ్ళిపోతారు. వాళ్ళ పని అయిపోయినప్పుడు, వాళ్ళ అవసరం తీరిపోయినప్పుడు వెళ్ళిపోతారు సార్.
పదేళ్ళ నుంచి
మాకు ఎవరు పట్టించుకుంటలేరు అసలుకి.
పదేళ్ళ నుంచి మన గవర్నమెంట్ ఉంది, ఎందుకు అడగలేదు మీరు?
వాళ్ళ పని ఉన్నప్పుడు వస్తారు సార్. అందరికి ప్రతి సంవత్సరం అడుగుతున్నాం సార్, ఎవరు పట్టించుకుంటలేరు సార్ మాకు.
ఆ.
ఇంకా ఇప్పుడైతే.
అమ్మా అదేమ్మా చూద్దాం, వస్తా నేను అక్కడికి, వచ్చినప్పుడు మాట్లాడి.
మీ నంబరు నాకు ఇవ్వండి, అర్థమైందా?
అమ్మా
మీకు ఇక్కడ పెద్ద మనిషి ఎవరున్నారు? మీ అమృత తండా మీరేనా?
గౌడ్ నాయక్ సార్.
మీ నంబరు మాకు ఇవ్వండి. ఇంకేదైనా బాధ ఉంటే మాకు ఫోన్ చేయండి, నాకు కానీ అన్న కానీ పెడతాను.
అయితే అమ్మా ఇది దీనికి పర్మనెంట్ రెమెడీ అంటే ఆలోచన చేస్తున్నాము, చూద్దాం.
దీంట్లోనే ఉంది
ఇప్పుడు నీళ్ళు నీళ్ళు కడుతున్నారు సార్.
లక్ష్మణ
అన్నా. Sir good morning sir. One second sir, one second.
ఇళ్ళలో ఉన్నాం, రాత్రి పగిలితే ఇళ్లలో నీళ్లు పోయి మొత్తం ఇదైపోయింది. కొన్ని పర్టికులర్ ఏరియా వాళ్ళకి ఏమైనా మనం టెంపరీ రిలీఫ్ ఏమైనా చేయడానికి అవకాశం ఉందా? ఒకసారి ఏమన్నా మన ఇక్కడ దీనదయాళ్ నగర్ సార్, ఇక్కడ భాస్కర్ రెడ్డిను
Hari
sir sir ఇప్పుడు ఎన్టీ వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడ ఇది చేస్తున్నారు, కొంచెం చూసి ఇమీడియట్ రిలీఫ్ ఏమైనా ఉంటే పంపించండి sir.
NT
Please sir. Okay okay, మీరు ఫాలో అప్ చేస్తారు అమ్మా.
ఆహా.
అట్లాగా, ఓకే.
పోదాం పోదాం పోదాం.
వాళ్ళు వెళ్ళిపో. మిమ్మల్ని మిమ్మల్ని తిరగబడి కొడతారు.
మందు వద్దంటే దాన్ని ఆపితే
మరి నువ్వు వద్దంటావు, వేరే వాడికి కావాలి. ఏమి ఉండలేదు. ఏదమ్మా
అంటే పదిహేను మంది ఉంటారు. వాళ్ళకి ఇంకా బా బాలింతలకు వాళ్ళ అమ్మ వాళ్ళు అత్తలు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టిస్తాం బాక్స్లో.
వాళ్ళు ఇక్కడికి వస్తారా లేకపోతే మేము పంపిస్తాం?
ఇస్తారు, ఇస్తాము. వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి సంతకం పెట్టి తీసుకొని వెళ్తారు.
వాళ్ళు వచ్చి తీసుకుపోతారు.
పిల్లలకైతే ఇక్కడనే పెడతాం. పన్నెండు పన్నెండున్నరకి పెట్టేస్తాం. పన్నెండు
రోజు ఎంత తక్కువ ఏం చేసుకుంటారమ్మా?
భోజనం
ఈ ఈ పల్లెల్లో పెడతావా భోజనం పిల్లలకి?
పిల్లలకి ఆ పల్లెల్లో పెడతాం.
ఇందులో పెట్టిస్తావు.
అందరికి ఒక
మరి అన్ని ప్లేట్లు లేవు,
డోనర్స్ ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఒక దాంట్లో ఇక్కడ ఉన్నాయి
సరిపోతాయా?
సార్. ఇవి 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 కూడా డోనర్స్ ఇచ్చారు.
ఆ డోనర్స్ ఇచ్చే సంతోషం. మన గవర్నమెంట్ ఇవ్వదా?
ఉన్నాయి సార్, ఇచ్చిండ్రు. వాళ్ళు ఇచ్చినాయి అవి ఉన్నాయి కదా అని తీయలేదు, బీరువాలో పెట్టుకున్నాం.
ఉన్నాయి.
గవర్నమెంట్ ఇస్తుంది.
గవర్నమెంట్ ఇస్తారు, డిపార్ట్మెంట్ నుంచి కూడా వస్తుంది సార్. ఇప్పుడైతే ఇవి ఉన్నాయి కానీ
స్ట్రెంత్ తక్కువ అవుతుంది ఏంటమ్మా?
నువ్వు నువ్వు వంట చేస్తావమ్మా?
స్ట్రెంత్ తక్కువ అవుతుంది ఎందుకు?
స్ట్రెంత్ అందరు ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. ఇంకా వాళ్ళని కూడా తెచ్చు తెచ్చుకుంటున్నాం ఇంటికి పోయి బ్రతిమలాడి.
ప్యాకెట్ ప్యాకెట్
బాలామృతం
వాళ్ళకు
ఉడకబెట్టారు, బాయిల్డ్.
బాయిల్డ్ ఎగ్ అదేమ్మా చూపించా.
ఇది ఇదేమో బాలామృతం ప్లేస్ సార్. ఇది పిల్లలు చాలా వెయిట్ తక్కువ బరువుతో ఉంటారు చూడండి, వాళ్ళ కోసం ఇస్తాం. ఇది తక్కువ అంటే వయస్సుకు తగ్గట్టు బరువు ఉండకపోతే వాళ్ళకి ఇస్తాం. ఇది.
ప్లస్ అనుకోకుండా వచ్చిన పెద్ద వర్షం, హెవీ రెయిన్తో మా అమృతాండ, మన కూకట్పల్లి నియోజకవర్గంలోని అమృతాండ మరి కొంత మేర అది నీట మునగటం జరిగింది, వాస్తవం అది. సో రాత్రి కూడా హైదరాబాద్ వాళ్ళంతా కూడా వచ్చి ఏదైతే ఫ్లడ్ వచ్చిందో దాన్ని ఇమీడియట్గా రెస్టోర్ చేయడానికి కూడా ప్లాన్ చేశాం.
అలాగే ఏదైతే పాపం ఇళ్ళు మునిగిపోయి ఆ బస్తీవాసులు అందరినీ కూడా మరి రాత్రి టెంపరీ షెల్టర్ ఏర్పాటు చేసి ఇప్పుడు ఇక్కడ ఈ కూకట్పల్లి మన హౌసింగ్ బోర్డులోని కమ్యూనిటీ హాల్లో కూడా వారిని అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ముందు ఇమీడియట్గా వారికి ఏం అవసరాలు ఉన్నాయో చేయటం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ యంత్రాంగం అందరూ కూడా ఈ పనిలోనే ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ప్రభుత్వం మరి వారికి తక్షణ సహాయం అందించడానికి సిద్ధంగా ఉన్నాం. వారికి ఫుడ్ అది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఫుడ్డే కాదు, ఇంకా అదర్ ఎమ్యూనిటీస్ కూడా ఏమైనా అవసరమైతే కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఏదైతే వాళ్ళు ఎక్కడ జరిగిందో అక్కడ ఏం జరుగుతుందో అనేది దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మరి వాళ్ళకి రేపు డబుల్ బెడ్రూమ్ రావటంలో కూడా ప్రభుత్వం నుంచి మా వంతు సహకారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి గడిచిన పది పదకొండు సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్యే గారు మరి ఏం చేశారు, ఈ డబుల్ బెడ్రూమ్లు ఏమని అనేది వారికే తెలియాలి. ఏదేమైనా వాళ్ళు ఒకరిని దూషించి నిందించేది కాదు, కానీ రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ పేద ప్రజలకి ఏదైతే మా అమృతాండాలో ఉన్న నివసిస్తున్న ప్రజలందరికీ కూడా మరి ఇళ్ళు ఏర్పాటు చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు లేకపోతే ఇందిరమ్మ ఇళ్ళు అందే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వీళ్ళే కాదు, ఇప్పుడు ఆ దీన్ దయాళ్ నగర్ అటు కూడా మేము వెళ్ళి రావడం జరిగింది. అక్కడ కూడా హెవీ ఫ్లడ్ రావటం, ఇదేంటంటే సడన్గా ఒకసారి కుంభవృష్టి పడేప్పటికీ ఆ నాలాలు కూడా అన్ని సమయాల్లో లా మామూలు రెగ్యులర్గా వెళ్ళేప్పుడు అయితే వెళ్ళిపోతున్నాయి, కానీ హెవీ రెయిన్ ఒకసారి వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బంది అవుతున్నమాట వాస్తవం. అయినా కూడా ప్రభుత్వ యంత్రాంగంతో కూడా మరి ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి మరి అక్కడ జేసీబీల మెషినరీ అంతా పెట్టి రాత్రి అంతా కూడా వాటి అన్నింటినీ క్లీన్ చేయటం ఇప్పుడు కూడా నడుస్తూ ఉన్నాయి. మొత్తం అన్ని క్లీన్ చేస్తూ ఉన్నారు. అక్కడ కూడా మా మున్సిపల్ స్టాఫ్ వెళ్ళి వాళ్ళందరికీ కూడా మరి దీన్ దయాళ్ నగర్ కానీ మరి ప్రభాకర్ రెడ్డి నగర్ ఇవన్నీ కూడా ఇప్పుడే నేను పాదయాత్ర చేసి కూడా రావడం జరిగింది. మరి అక్కడ ప్రజలందరికీ కూడా అవసరాలన్నీ కూడా తీర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.